వచ్చినా లేదు ఇంకా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన జనవరి 24వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో మన దుర్గన్న గారు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూద్దాము, చూసుకోవచ్చు. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి మన దుర్గన్న గారు.
ఇప్పుడు పిలిచిరు సాటికి రాని ఊరికి.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి ఈ వారము శుక్రవారము.
హై.
నా ఏం చెప్పినా నా కాడివి?
1.65 చెప్తాను.
1.65. పళ్ళు
కడపల్లనా?
కడబళ్ళు 1.65.
కడప
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ అయితే లేదు, ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే ఏమన్నా ఉందా? అన్న తిప్పను, ఇట్లా తిప్పను చూద్దాం.
ఎదగండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. నిలబెట్టాను నా ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఏమన్నా ఖర్చు పెడతారా?
కట్ చూపిస్తామన్నా, కట్ చూపిస్తాం.
మీ పేరేనా?
దుర్గన్న.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన దుర్గన్న గారు అయితే మంచి సైజుల్లో అయితే దిట్టంగా అయితే ఉన్నాయి. పైనకి ఒకే సైడేనా?
రెండు పక్కల వస్తామని చెప్పారన్నా, మనం పెట్టాల.
రెండు పక్కల అయితే చెప్తున్నారంట, కట్టి చూడాలంటున్నారు అన్నగారు అయితే. 1,65,000.
1.65 చెప్తాను.
1,65,000 అయితే చెప్పడం జరిగింది కాడి. మీకు నచ్చినట్టయితే మన అన్నగారికి అయితే నేరుగా కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. మన నెంబర్ అయితే తీసుకుందాము. అన్న మీ నెంబర్ చెప్పనా?
63 03 69 83 75.
63 03 69 83 75.
ಅವ್ರ ಅಣ್ಣ ಬಂದನ.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ అన్నగారు నెంబర్ అయితే చెప్పినారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి.
ಅಲ್ಲಿಗೆ ನಿನ್ನ ನಿದ್ದಕ್ಕೆ ಅವ್ರ ಅಣ್ಣ ಬಂದ, ದೊಡ್ಡತ್ತ ಬಂದನ ಹೇಳಿದ್ ಹಿಂಗ.
సర్లేనా. చూడండి ఇక్కడ రైతులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఇంకో కాడ అయితే ఉంది, దాంట్లోనే మన దుర్గా గారివి చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ಓಡಿದ್ಯಾ?
ఈ కాడిగానే మనం దుర్గా గారు అనంట చూడండి. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పాను అవి?
ఇవ్వనా? 1.25 చెప్తానా.
1.25. పళ్ళు?
ఫుల్ కడపలు.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల.
రెండు పక్కల.
జైసీబీ ఉన్నట్లేదు పని పని మాత్రం.
చూసినారు కదా, రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు మన అన్నగారు. ఇంతకుముందు నెంబర్ చెప్తున్నారుగా, నెంబర్కి అయితే కాల్ చేయండి. కట్ అయితే చూపెడతాను అంటున్నాడు. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఈ కార్డులో రెండు కార్డులోనూ అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది మన ఛానల్, మళ్ళీ ఫేస్బుక్లో కానీ ఉంటుంది. మన Nagaraju G.N channel అని కొడితే ప్రతి ఒక్క ఛానల్లో, ప్రతి ఒక్క యాప్లో అయితే ఓపెన్ అవుతుంది. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగింది ఇద్దరు. నెక్స్ట్ వీడియో తగలుసుకుందాం ఫ్రెండ్స్.